నమస్తే, న్యూస్ బ్లేజ్ కు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. పుట్టపర్తి మున్సిపల్ కమిషనర్ నియంతృత్వ ధోరణి, సామూహిక సెలవుపై వెళ్లిన సిబ్బంది, ఉద్యోగులు. కామారెడ్డి జిల్లా కొత్తబాది ఆదర్శ పాఠశాలలో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇందులో భాగంగా ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ నేపథ్యంలో ఏనుగు రవీందర్ రెడ్డి వర్గానికి చెందిన 5 కార్యకర్తలను ముందస్తు అరెస్టు చేశారు. ఈ అరెస్టు చట్టవిరుద్ధమని కాంగ్రెస్ పార్టీలో వర్గపోరు విభేదాలు భగ్గుమన్నాయి. ఈ సందర్భంగా కాంగ్రెస్ సీనియర్ నాయకుల ఆధ్వర్యంలో రాజీవ్ గాంధీ విగ్రహం దగ్గర ధర్నా చేపట్టారు. దీంతో పోలీసులకు నాయకులకు మధ్య స్వల్ప వాగ్వాదం చోటు చేసుకుంది.
బాన్సువాడ మండలం కొత్తాబాద్ గ్రామంలో బాన్సువాడ పోలీస్ స్టేషన్ చెందిన పోలీసులు కొత్తాబాద్ గ్రామంలోని 5 కార్యకర్తలలో ఇళ్లలో ప్రవేశించి మరి వారు పడుకున్నా కూడా వాళ్ళని బలవంతంగా లేపి అక్రమంగా బాన్సువాడ పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చేశారు. మరి వారు కాంగ్రెస్ కార్యకర్తలు, సుమారు 15-16 సంవత్సరాల నుండి కాంగ్రెస్ జెండాలు పట్టుకొని కాంగ్రెస్ పార్టీ కొరకు అనిత్యం పనిచేస్తున్నటువంటి కార్యకర్తలు. మరి అలాంటి కార్యకర్తలను మరి ఈనాడు మరి పోలీసులు పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి అరెస్ట్ చేశారు. మళ్ళీ ఎందుకు అరెస్ట్ చేశారు అని అడిగితే ఎవరు చెప్పే వాళ్ళు అక్కడ ఎవరు బాధ్యులు లేరు. స్టేషన్లో సిఐ గారు లేరు, ఎస్ఐ గారు లేరు, ఒక జమీదారు ఉన్నాడు. జమీదారు నడితే పై అధికారుల ఆదేశానుసారం అరెస్ట్ చేసారు, ఇక్కడ పెట్టిర్రు, మాకేం తెలియదు అంటున్నారు. మరి దీని విషయంలో మరి సిఐ గారికి మాట్లాడి మన మాసాన్ శ్రీనివాసరెడ్డి గారు సుమారు పొద్దున్న నుండి వారు ప్రయత్నం చేస్తా ఉన్నారు. మా కార్యకర్తలు ఎందుకు అరెస్ట్ చేసిరని అడుగుతూ ఉంటే పోలీస్ స్టేషన్లో ఉన్న ఆయనను కూడా రెస్పాండ్ కాకుండా వారిని వదిలిపెట్టలేదు. ఇప్పుడేమో మేము రాజీవ్ గాంధీ గారు మాకు వారు కీర్తిశేషులు రాజీవ్ గాంధీ గారు యువకులకు ఆదర్శమూర్తి, మరి కాంగ్రెస్ పార్టీకి ఆయన ఒక దేవుడు లాంటి వ్యక్తి. మరి ఆయన ముందు వచ్చి మేము మొరబెట్టుకుంటున్నాం. ఇప్పుడు బాన్సువాడ కార్యకర్తల పరిస్థితి ఇది అని మేము రాజీవ్ గాంధీ గారికి చెప్తున్నాం. పోలీసు వాళ్ళు వచ్చి మమ్మల్ని ఇక్కడి నుంచి లేవమంటారు. మేము ఏ ఎమ్మెల్యే గారికి అడ్డుకోవడానికి పోతలేదు, మేము ధర్నా చేస్తలేము, మేము అక్కడ పోయి రస్తారోకో చేస్తలేము. ఎందుకంటే ప్రభుత్వం మనది,
సార్ ఇప్పుడు సార్
కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కనుక, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కనుక క్రమశిక్షణ కలిగిన కాంగ్రెస్ కార్యకర్తలుగా మేమందరం మరి పార్టీ జెండా మోసేవాళ్ళం.
సార్
మళ్ళీ ఇలాంటి ఇబ్బందులు కార్యకర్తలకు పెడితే మళ్ళీ ఇది ఏం సూచన పోతుందో ఇది మాకు అర్థం కావట్లేదు. మేము అదే అడుగుతా ఉన్నాం పోలీసు వాళ్ళకు.
ఎస్ఐ గారికి నిలదీసాం మేము.
సిఐ గారికి ప్రత్యక్షంగా మాట్లాడాలనుకుంటే ఆయన లేడు, అందుబాటులో లేడు.
ఎవరు అనేది మాకు కావాలా చెప్పండి.
కనుక ఎందుకు అరెస్ట్ చేశారంటే ఏదో వాట్సాప్ లో వచ్చింది, వాట్సాప్ లో దునియా వస్తాయి. ఇప్పుడు రేపు అంతా వాట్సాప్ యూనివర్సిటీ మీదనే మొత్తం రాజకీయాలు నడుస్తున్నాయి. ఏదో చిన్న ఒక వాట్సాప్ లో వచ్చిందన్న మీమాంసతోని మరి కార్యకర్తలను అరెస్ట్ చేస్తే మరి కార్యకర్తల మనోధైర్యం ఏం కావాలా? బాన్సువాడ కాన్స్టిట్యున్సీ ఉన్న కాంగ్రెస్ కార్యకర్తలు ఈనాడు మేము ఇక్కడ కూర్చుంటే సుమారు ఇంకా మాకు ఇంకా సమయం ఇవ్వండి, 1 గంట వరకు ఒక 2000-3000 మంది కార్యకర్తలు ఇక్కడ జమ అవుతారు. ఎందుకు అంటే కార్యకర్తలకు మాకు మా ఇబ్బందులు మేము ఎవరికి చెప్పుకోవాలా? ఇట్లా ఇళ్లలో పడుకున్న కార్యకర్తలను పట్టుకొస్తుంటే రేపు పొద్దున కార్యకర్తలు మాయం పడేస్తారా? మళ్ళీ ఆ పరిస్థితిని దెబ్బతీయాలని, కార్యకర్తల మనోభావాలను దెబ్బతీయాలని, వీళ్ళందరినీ భయభ్రాంతులను గురి చేయాలని పోలీసులను అడ్డం పెట్టుకొని మళ్ళీ ఇదేం కుతంత్రమో తెలియట్లేదు.
ఫోన్ మళ్ళీ మీద కంప్లైంట్ చేసిన వ్యక్తి చెప్తున్నంటే అది లేదు. మాకు ఇంటెలిజెన్స్ వాళ్ళకే ఉంటుందా? మాకు లేదు ఇంటెలిజెన్స్. అందరు కాపాడి ప్రజలు కాపాడి వాళ్ళే కదా, పోలీస్ వాళ్ళే కదా. ఒక వర్గానికి అన్యాయం చేయడం తప్పు కదా. పొద్దున్న 6 గంటలకు ఏం దొంగతనం చేసిన వాళ్ళు?
సార్ ఇప్పుడు ఏం చేయబోతున్నారు మీరు?
మేము మా దగ్గర మా నాయకుడు ఉన్నారు, నాయకుడి దగ్గర కూర్చున్నాం.
వాళ్ళు
మాకు న్యాయం కావాలి మాకు. అసలు మా పేరు చెప్పమంటారు మీరు కంప్లైంట్ చేసిన వ్యక్తి ఎమ్మెల్యే గారు చేశారా, ఇంకెవరు చేశారా? పక్కా ఎమ్మెల్యే సార్ భయం ఉండి చేసినట్టు.
ఎమ్మెల్యే కూడా కాంగ్రెస్ పార్టీ నాయకుడే కదా.
ఆయన ఎవరు అంటున్నారు?
అంటే ఇక్కడ మీరు కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉంది కాబట్టి అంటే కాంగ్రెస్ కార్యకర్తలకే కాంగ్రెస్ వాళ్ళు అరెస్ట్ చేయించారని
ఆయన అనుకుంటే అయిపోతుందా? ఆయన అనుకుంటే అయిపోతుంది ఏమి? అది అది మేము అనేది అదే కదా.
బాన్సువాడ మండలం కొత్తాబాద్ గ్రామం.
మెదక్ జిల్లాలో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని పక్కా కార్యాచరణతో నిర్వహించాలని కలెక్టర్ రాహుల్ రాజ్ అన్నారు. నర్సాపూర్ శివశంకర్పేట జిల్లా ప్రత్యేక అధికారి భారతి హులికేరి జిల్లా కలెక్టర్ పర్యటించారు. ఈ సందర్భంగా విద్యార్థులతో అవగాహన ర్యాలీ చేపట్టారు. పలు మండలాల్లోని కార్యక్రమాలను పరిశీలించి సంబంధిత అధికారులకు కలెక్టర్ దిశానిర్దేశం చేశారు. అనకాపల్లిలో మోడీ టయోటా షోరూం ప్రారంభించారు. ఈ షోరూం అనకాపల్లిలో మొదటిది అని మేనేజర్ విశ్వేశ్వరరావు తెలిపారు. న్యూ టెక్నాలజీ కార్లు అందుబాటులో ఉంచుతామని ఈ సందర్భంగా మేనేజర్ తెలియజేశారు.
Sir, wait, wait. Sir, please.
జనరల్ మేనేజర్ మిస్టర్ మహారాజ్ ముఖర్జీ గారు, రీజనల్ మేనేజర్ నిఖిల్ గారు ఇక్కడ రావడం జరిగింది. వారితో పాటు మా సంస్థ ఎండి నిహార్ మోదీ గారు, అలాగే ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ మిస్టర్ పార్థ్ మోడీ గారు కూడా ఇక్కడ రావడం జరిగింది. వారితో పాటు మా ఆచార్య గారు కూడా వైస్ ప్రెసిడెంట్ హెడ్ ఇక్కడ రావడం కూడా జరిగిందండి. ఈ సంస్థ పెట్టడానికి కారణం అనకాపల్లి ప్రజలకు దగ్గర అవ్వడానికి కోసం, ఇక్కడ ప్రజలందరికీ సేల్స్ సర్వీస్ సదుపాయం కల్పించడం కోసం, ఈ మార్కెట్లో మేము ఎక్కువగా అమ్మటం కోసం కూడా ఈ సదుపాయం కల్పించామండి. ఇది మా ముఖ్య ఉద్దేశం అండి. ఇలాగే త్వరలో ఇంకా ప్రతి సెంటర్లో, ప్రతి చిన్న చిన్న ఊర్లలో కూడా ప్రజలకు దగ్గరగా ఉండడం కోసం మేము సదుపాయం కల్పిస్తామండి. జనరల్ మేనేజర్ సేల్స్ అండ్ ఎడమవైపు ఉన్నవారు పిబి ఆచార్య గారు, vice president operations for Vizag entire ఈ 4 జిల్లాలకు ఆపరేషన్స్ ఉంటారు. మా కంపెనీలో జిఎం సేల్స్ తర్వాత జిఎం సర్వీస్ కూడా ఉంటారండి. వీళ్ళిద్దరు పైన ఆచార్య గారు వైస్ ప్రెసిడెంట్ ఆపరేషన్స్లో ఉంటారు. ప్రస్తుతం మేము వైజాగ్లో అక్టోబర్ 2022లో వైజాగ్లో ఇసుక తోటలో మెయిన్ షోరూమ్ ఓపెన్ చేశామండి. తర్వాత మేము నవంబర్ 2022లో నెల్లిలో సర్వీస్ సెంటర్ ఓపెన్ చేశాము. దాని తర్వాత ఈ 2 సంవత్సరాల్లో విజయనగరంలో, శ్రీకాకుళంలో కూడా మేము షోరూమ్స్ ఓపెన్ చేసాము. అది కాకుండా ఈ ఒక్కరోజు మాత్రమే గాజువాక, అనకాపల్లి, యలమంచిలిలో కూడా మేము మా టచ్ పాయింట్స్, టయోటా టచ్ పాయింట్స్ అంటాం, ఇలాగ సేల్స్ కౌంటర్స్ కస్టమర్స్ దగ్గరగా ఉండటం కోసం ఇక్కడ ఈ సెంటర్లు ఈరోజు ఈ 3 సెంటర్లు ఓపెన్ చేశాము. ఈరోజు దీంతో మాకు అనకాపల్లి జిల్లా నుంచి శ్రీకాకుళం జిల్లా వరకు మోదీ టయోటా కంప్లీట్గా విస్తరించింది. అంటే ప్రతి కస్టమర్కు సేల్స్ పరంగా కానీ సర్వీస్ పరంగా కానీ మేము బాగా దగ్గర అవ్వడం కోసం, ఈ ఏరియా ప్రజలకందరికీ మేము వెహికల్స్ ఇవ్వడం కోసం ఈ సదుపాయం కల్పించామండి.
ఏలూరు జిల్లా కోట రామచంద్రపురం ఐటీడీఏలో జిల్లా collector Vetri Selvi, SP Pratap Sivakishore, JC Dhatrireddy, Polavaram MLA Chirri Balaraju సమీక్ష నిర్వహించారు. ప్రపంచ ఆదివాసీ దినోత్సవ వేడుకల సందర్భంగా చంద్రబాబు పర్యటించనున్నారు. ఈ నేపథ్యంలో భద్రతా ఏర్పాట్లపై అధికారులతో చర్చించారు. మహావిశాఖపట్నం నగరపాలక సంస్థ ఎన్నికలకు 20 మంది అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేశారని కమిషనర్ సంపత్ కుమార్ తెలియజేశారు. నామినేషన్ వేసిన అభ్యర్థుల జాబితాను ఆయన ప్రకటించారు. ఎన్నికలకు ఏర్పాట్లు చేస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు.
తీసే స్టాండ్ ఇక్కడ ఫిక్స్ చేసుకో, పాలు వెళ్ళిపోతాం మళ్ళీ.
అని చైతన్య అన్నావా?
హలో, ఓకేనా?
ముగ్గురు ముగ్గురు అన్న, భాస్కర్ అన్న ఇటు ముగ్గురు ముగ్గురు.
సైడ్ లాగా కొంచెం మేడం, కొంచెం ఫ్రెండ్ రండి మేడం, ఒకసారి రండి, ఒకసారి వచ్చి వెళ్ళిపోండి మేడం, పర్లేదు.
ఒక్క నిమిషం ఆగి ఫోటోలు తీసుకుంటా. ఒక్క నిమిషం మాకు ఆగుతారు, అరవట్లేదు, ఆగండి.
అలా ఆగండి ఒకసారి.
అన్నా మీడియా తరఫున విజ్ఞప్తి అన్నా.
రైలులో ప్రయాణిస్తున్న విద్యార్థిని పట్ల ఓ వ్యక్తి అసభ్యంగా ప్రవర్తించాడు. విజయవాడ నుంచి విశాఖపట్నం వైపు ప్రయాణిస్తుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. ఆగ్రహానికి గురైన విద్యార్థిని ఆ వ్యక్తిని పట్టుకునేందుకు యత్నించింది. అతను పారిపోయాడు. దీంతో అదే రైల్లో ప్రయాణిస్తున్న ఏఐఎస్ఎఫ్ విద్యార్థి సంఘ నేతలు అతన్ని పట్టుకొని పోలీసులకు అప్పగించారు. కృష్ణా జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ నేపథ్యంలో వరద నీరు చేరి మచిలీపట్నంలోని లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. లక్ష్మీ టాకీస్ మొదలుకొని బస్టాండ్, కోనేరు సెంటర్ వరకు ప్రధాన రహదారిలో 2-3 అడుగుల మేర వర్షపు నీరు ప్రవహించింది. దీంతో నగర ప్రజలు తీవ్ర అవస్థలు పడ్డారు. నీటిని బయటకు పంపేందుకు మున్సిపల్ సిబ్బంది ప్రయత్నిస్తున్నారు.
శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి మున్సిపల్ కమిషనర్ నియంతృత్వ ధోరణి అవలంబిస్తున్నారని సిబ్బంది ఆరోపిస్తున్నారు. ఉద్యోగులను వేధింపులకు గురి చేస్తున్నారని సామూహిక సెలవు తీసుకున్నారు. అందరూ సెలవుపై వెళ్లడం తీవ్ర చర్చకు దారితీసింది. తమకు న్యాయబద్ధంగా రావాల్సిన ఇంక్రిమెంట్స్ ఇవ్వకుండా ఇబ్బందులకు గురి చేయడంతో సిబ్బంది ఈ నిర్ణయం తీసుకున్నారు.
పోయినా సెలవు పోయిందా?
ఏలూరు జిల్లా లింగపాలెంలో చింతలపూడి ఎమ్మెల్యే పర్యటించారు. స్థానిక పిహెచ్సిని తనిఖీ చేసిన ఆయన సిబ్బంది పనితీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. వైద్యాధికారులు సకాలంలో హాజరు కాకపోవడంపై మండిపడ్డారు. ఓపీ సిబ్బంది హాజరు రికార్డులను పరిశీలించారు. ఆసుపత్రిలో కలియ తిరిగి పరిశుభ్రత పాటించాలని సిబ్బందికి సూచించారు.
ఏలూరు.
రోజు వచ్చి వెళ్తా ఉంటారా?
టైంకి వస్తారు, వెళ్తారండి.
ఇంట్లో రిజిస్టర్లో పేర్లు ఉన్నాయి, సంతకాలు లేవు, రావట్లేదా?
స్టాఫ్ మాత్రం ఎవరు ఉండరండి. ఇక్కడ ఒక మనిషి ఉంటారు అంతే. బయట ఒక ప్రైవేట్ వ్యక్తి మామూలుగా డ్రెస్సింగ్ చేయడానికి ఇక్కడ ఎవరు లేరండి.
డ్రెస్సింగ్ మేమే చేస్తాం ఎఫ్ఎన్ఓ లేదండి.
స్టాఫ్ ఎవరు లేరండి. ఫార్మసిస్ట్ లేదు.
ఫార్మసిస్ట్ లేరు, ఎఫ్ఎన్ఓ లేరండి సార్. డ్రెస్సింగ్ మేమే చేస్తాం. పేషెంట్స్ ఎవరు
ఇంజక్షన్ ఉండే అవకాశం కూడా లేదండి అసలు.
బెడ్స్
బెడ్స్ ఉన్నాయి కానీ ఉండటానికి లేదండి, కాదండి, మామూలు.
మీరు ఏంటంటే చూపించుకోవడం వచ్చారా?
మొన్నటి వరకు డయేరియా కేసెస్ ఇలా రిపోర్ట్ మెయింటైన్ చేసేవాళ్ళు సార్. రోజు ఆన్లైన్లో పంపించేవాళ్ళం సార్ రిపోర్ట్.
మెడిసిన్ ఎప్పుడు వచ్చిందండి?
మొన్న ఏలూరు నుంచి
2 డేస్ బ్యాక్ మీరు మెడిసిన్ లేదని చెప్పారండి.
తీసుకొచ్చారు ఏలూరు.
ఫీవర్ ఏమైనా ఉందని వస్తే ఏంటి
ఉండలేదా?
కొంచెం వచ్చిన వాళ్ళకి చెప్పే విధానం అట్లా.
మీరు ఉంటున్నారా అవైలబుల్గా?
మేడం గారే ఉంటున్నారు, చూస్తున్నారు.
మిగతా వాళ్ళు
అంటే వచ్చి చెప్పేవాళ్ళు చెప్తున్నారు సార్, నేనైతే రాలేదు.
ఎక్కడున్నావు? హాస్పిటల్ వస్తా అర్జెంటుగా, గవర్నమెంట్ హాస్పిటల్.
అదే మీకు చెప్తా ఉంటారు కదా.
అవును సార్.
ఇక్కడ సిస్టర్ ఉన్నారు సార్. ఈవిడ డ్యూటీ అయిపోతే వేరే వాళ్ళు వస్తారు.
ఎమ్మెల్యే గారు వచ్చారు. ఎమ్మెల్యే నువ్వు హాస్పిటల్కి వచ్చినప్పుడు
ఏ టైం మాత్రం డాక్టర్ గారు ఆవిడ వీలు పెట్టి వస్తారు.
కిరణ్ వెనక డాక్టర్ ఎక్కడ ఉంటారు? లోకల్ ఇక్కడ నుంచి రావాలా?
అనకాపల్లిలో వైసీపీకి బిగ్ షాక్ తగిలింది. పట్టణంలోని పలువురు కీలక నేతలు టీడీపీలో చేరారు. Corporator Konathala Neelima Bhaskar, MLA Velagapudi Ramakrishnababu, Araku assembly అభ్యర్థి గిడ్డి ఈశ్వరి, దాడి రత్నాకర్, అనకాపల్లి టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పీలా గోవింద, గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్ ఆధ్వర్యంలో టీడీపీలో చేరారు. భద్రాచలంలో ఎడతెరిపి లేకుండా భారీ వర్షం కురుస్తోంది. ఈ వర్షానికి రామాలయ పరిసర ప్రాంతాలు జలమయమయ్యాయి. నిత్యాన్నదాన సత్రం లోపలికి నడుంలోతు నీరు రావడంతో ప్యాకెట్ల రూపంలో భక్తులకు అన్నదానాన్ని పంపిణీ చేశారు ఆలయ అధికారులు. ఈ నేపథ్యంలో ఆలయంలోని భక్తులు తీవ్ర అవస్థలు పడుతున్నారు.
Annavaram rotary club నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవానికి Rotaract district governor doctor M Venkateswararao పాల్గొన్నారు. రోటరీ సంస్థ దేశవ్యాప్తంగా దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న వారికి జీవనోపాధి, విద్య, వైద్యం అందిస్తూ తోడ్పాటును అందిస్తోందని వారు అన్నారు. తనకు అప్పచెప్పిన బాధ్యతలను నిర్వర్తిస్తానని రోటరీ ప్రెసిడెంట్ ఎడ్ల శ్రీనివాస్ తెలిపారు.
సార్, ఇది థర్డ్ టైం ప్రిన్సిపల్ సెక్రటరీ చేశారు. వారిని గార్లెండ్తో సన్మానం. అలాగే మనకి విజయనగర వాస్తవ్యులు కళ్యాణ్ చక్రవర్తి.
ఇక ఇవి బులెటిన్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి 4 sides TV.